నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళీ గారు నమస్కారం అండి.
మహాదేవ.
చాలా మంది స్త్రీలు మనకి ఫోన్లు చేస్తూ ఉంటారు, ఆడవాళ్ళు. ఏమంటే మా హస్బెండ్ కి అనుకున్నంత స్థాయిలో రీచ్ లేదు, అంటే అది ఉద్యోగంలో అనుకోవచ్చు, ఆర్థిక పరంగా మేము ఇంకొంచెం పురోగతి రావట్లేదు మాకు, డెఫినెట్ గా ఎంతో కొంత లోపిస్తోంది, ఇబ్బంది పడుతున్నామని అడుగుతూ ఉంటారు.
అవును అవును అవును,
ఇక ఇంట్లో చూసుకుంటే వాళ్ళకి రకరకాల సమస్యలు, గొడవలు, గొడవలు లేని ఇల్లు ఉంది అని అంటే నిజంగా నిజంగా అది అసలు సిసలు ఐశ్వర్యం అని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా
అర్థం చేసుకునేటటువంటి భార్య, ఆప్యాయంగా చూసుకునేటటువంటి భర్త ఉండటం అది ఎన్నో జన్మల సుకృతం. ఒకవేళ అలాంటి వాళ్ళు కనుకుంటే don't take them for granted.
అంతే.
Anyways, మరి ఇట్లాంటి పరిస్థితి లేదు, ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నాం డబ్బులకి సంబంధించి, గొడవకి డబ్బులు రాకపోవడానికి ఏమైనా సంబంధం ఉందా?
తప్పకుండా అమ్మ, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ మనము ఏదో వీడియోలో చెప్పి ఉన్నాం అనుకుంటా, మేబీ మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడు ఏదో వీడియోలో ఏదో వీడియో చేసి ఉన్నాను నేను. ఏమిటి అంటే అంటే చూసి ఉన్నా, ఏది మనకు రీల్స్లో ఒక ఇంట్లో భార్యాభర్త పిల్లలు తరచూ గొడవ పడుతూ ఉన్నారు. భార్యాభర్త, పిల్లవాడు ఒక్కడే ఏడుస్తూ ఉన్నాడు. వాడు టీవీ రిమోటు నువ్వు అంటే I mean TV remote పట్టుకునేదో ఏదో వస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకంటే తండ్రి తరపు నుండి ప్రేమ, తల్లి తరపు నుండి ప్రేమ సరిగా అందటం లేదు. భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉన్నారు. ఇల్లు నీట్గా ఉంది, చాలా అద్భుతంగా నీట్గా ఇల్లు ఉంది, అన్ని రకాలుగా వాస్తుకు సంబంధించినటువంటి విధంగా ఉంది.
కానీ
చక్కగా ఉదయం పూజా కార్యక్రమాలు చేస్తున్నారు మంచిగా.
కానీ గొడవలు ఉన్నాయి,
ఇంట్లో ఇంట్లో అంటే I mean నేను చెప్పేది ఏమిటి అంటే ఇంట్లో అంతా బాగానే ఉంది, అండర్స్టాండింగ్ లేదు.
అండర్స్టాండింగ్, సఖ్యత లేదు.
అండర్స్టాండింగ్ లేక, ఎందుకు అండర్స్టాండింగ్ లేదంటే భర్త ఇంట్లో నాన్ వెజ్ తినడం కానీ, ఈ యొక్క ఆల్కహాల్ త్రాగడం కానీ ఈ విధంగా ఉండేటువంటి సందర్భంలో ఈ యొక్క వరలక్ష్మి అమ్మవారును బేస్ చేసుకొని ఒకడొక రీల్ క్రియేట్ చేశాడు. వారు ఎవరో చాలా బాగుంది ఆ రీల్. అమ్మవారు వస్తూ ఉంటుంది ప్రతి ఇంటికి కూడా, వీరింటికి కూడా వచ్చే సందర్భంలో అద్భుతంగా ఉంది. అక్కడ కడప కడిగి చక్కగా ముగ్గులు వేసి ఇంటి ముందు ముగ్గు వేసి ఉంది. ఇక ఇంట్లోకి అడుగు పెడదామనేటువంటి సందర్భంలో పిల్లవాడు ఏడుస్తున్నాడు, భార్యాభర్తలు గొడవ పడుతూ ఉన్నారు. అంటే తన ఆ యొక్క భర్త డ్రింక్ చేసి ఆ భర్త భార్యను కొట్టడము లైక్ ఆ విధంగా జరుగుతుంది అక్కడ. ఆ సిచ్యువేషన్ చూసి తను ఏం చేయాలో అర్థం కాక కాలు వేసి వేయనట్టుగా వేసి మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసుకుని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయి సో ఇక్కడ పూజలు
మరొక ఇంట్లో వెళ్ళేసరికి ఎంతో అన్యోన్యంగా, ఎంతో ఆప్యాయంగా ఆ పిల్లవాడు, ఆ యొక్క భార్య, ఈ యొక్క భర్త చాలా చక్కగా కూర్చొని ముచ్చట పెట్టుకుంటున్నారు మెచ్యూర్గా. ఆ సందర్భాన్ని చూసి అమ్మవారు అసలు ఒక్క సెకండ్ కూడా ఇక్కడ కాలు వెయ్యాలా వద్దా అని ఆగిందా? అసలు ఆగను కూడా ఆగలేదు, కడప దాటి వెళ్ళిపోయింది లోపలికి. ఎంత గూస్ బంప్స్ అయిందండి నాకు ఆ వీడియో చూసి. అనుకున్నా ఏం క్రియేటివిటీ నాయన అనుకున్నా, బాగా అనిపించింది.
నిజమే, పూజలు లేకపోతే అలంకరణలు ఇవి కాదు, ఇంట్లో ప్రశాంతత ఉన్నప్పుడు లక్ష్మి వస్తుందని చెప్తున్నారు.
హ్యాపీ హోమ్, హ్యాపీ హోమ్ దేని ద్వారా వస్తుంది?
యా,
భార్యను భర్త తిట్టడం కానీ, క్రిటిసిజం చేయడం కానీ, లేదా ఎవరైతే ఒక భార్యను తన స్థా తన స్థాయిని గుర్తించకుండా ఎట్లాగో భార్య అంతే, భార్యే అనేటువంటి భావన తప్పు, చాలా తప్పు.
చులకన భావన. భార్యలు కూడా అలాగే ఉన్నారండి, ఏం తక్కువేం లేరు అక్కడ.
మనం అక్కడికి వెళ్దాం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా.
అది కూడా చెప్పాలి, ఎందుకంటే సమన్యాయం ఉండాలి.
ఎందుకంటే ఇక్కడ వీరు కేవలం డబ్బు కోసమే. మొన్న ఒక కాల్ మాట్లాడాను, అవి ఎవరు వారు అని చెప్పాను. వివాహం అయింది, రెండు సంవత్సరాలు అయింది, ఏదో చిన్నగా గొడవలు వచ్చినవి, ఎవరునో ఏమో మాట అన్నారు అని చెప్పి గొడవలు వచ్చినాయి, వెళ్ళిపోయింది. మంత్లీ డబ్బులు మాత్రము ఇతను పంపిస్తున్నాడు, పంపించే విధంగా అంటే ఏదో అయింది, ఖచ్చితంగా పంపిస్తున్నాడు నెల మెయింటెనెన్స్. నెంబర్ అయితే బ్లాక్ ఉంది, నెంబర్ బ్లాక్ చేస్తుంది, డబ్బులు అయితే వెళ్తున్నాయి, ఏం లేవు.
అయ్యో అయ్యో, మాటల్లేవు ఏం లేవు.
డబ్బు
ఇషి అంటే ఆవిడ హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉందా అంటే నేనేం చెప్పాలి, భర్త నాతో మాట్లాడాడు. ఆ డబ్బు డబ్బు
అసలు ఆవిడ అడిగింది ఏంటి అని అడుగుతున్నా
ఆవిడ డబ్బులు నెల నెల నాకు పంపించండి, నేను నీతో ఇప్పుడు నేను ఉండలేను, నా మనసు మారేదాకా అంతే
అంటుంది ఆవిడ. డబ్బులు ఇస్తే చాలు, మనిషి అవసరం.
అనింది. నాకు మంత్లీ మెయింటెనెన్స్ ఇవ్వండి అంతే. అంటే ఇక తను ఇక విధి లేక పంపిస్తున్నాడు.
సరే, ఏం పర్స్పెక్టివో మనకి తెలీదు. హింసించే భార్యలు డెఫినెట్గా ఉన్నారు భర్తల్ని, అలాగే హింసించే భర్తలు ఉన్నారు.
ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో నాకు డబ్బులు రావాలి ఊ అంటే ఇక్కడ మెయిన్ ఏంది అంటే డబ్బులు కూడా లాస్ అవుతారు.
యా,
డబ్బులు కూడా మీరు ఎవరికో ఈ సందర్భంలో తెలియక ఇన్వెస్ట్ చేసి డబ్బులు లాస్ అయిపోతారు. ఇది అర్థం చేసుకోండి. ఎప్పుడూ ఒకరికొకరు అన్యోన్యంగా నేను ఇది చేస్తున్నాను, ఇది పరిస్థితి అబ్బా, ఇదో ఇది ఇది విషయం, ఓకే సరే నీ ఇష్టం, నీకు బాగుంటే చెయ్యి, సరేలే ఓకే, నిన్నేంది అడిగేది నేను, నీకేంది చెప్పేది, అయిపోయా.
ఇద్దరు మాట్లాడుకోవాలి. యా,
చిన్న విషయమే.
చాలా ఇబ్బంది పెడుతుంది కదా.
కనుక ముందు మీరిద్దరు అన్యోన్యంగా ఉండండి. దయచేసి ఈ వీడియోలో నేను ఏ రెమెడీ చెప్పను, ఇదే రెమెడీ. అన్యోన్యంగానే ఉండండి అని చెప్తున్నా.
పూజలు చేసేస్తే డబ్బులు రావు.
అన్యోన్యంగా ఉండండి, ప్రేమగా ఉండండి, అంతే.
యా యా
ఇక మెయిన్ విషయం ఏమిటి అంటే, మీకు విదేశీయానం ఉంది, విదేశంలో మీరు వెళ్ళి సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది అనుకుందాం. లేదు ఇక్కడే ఒక హైదరాబాద్ కావచ్చును, లేదా ఒక బెంగళూరు కావచ్చును, లేదా ఒక చెన్నై కావచ్చును, ఇలా వెళితే మీకు డబ్బు కలిసి వస్తుంది అనేటువంటిది మీ జాతకంలో ఉంటే తప్పకుండా వెళ్ళాలిగా.
అంటే ప్రాంతం మారటం మారటం ప్రాంతాన్ని
నేను ఇంతకుముందు మనం కూడా చాలా వీడియోలు కూడా చేశాం. స్థాన చలనము కొన్ని కొన్ని ఏరియాలో ఉంటే అక్కడే గబ్బు, అదే బురదలోనే ఉంటాం, బొందలో, అందులో నుండి బయటికి వెళ్ళాలి అంటే స్థాన చలనం చెందాలి.
వెళ్ళాలి.
నాకు ఇక్కడనే మంచిగుంది, ఇదే కంపు బాగుందంటే మీ ఇష్టం. స్థాన
నేను ఊరు వదలను, ప్లేస్ వదలను, ఇట్లాంటివన్నీ కుదరవు
కుదరదు, స్థాన చలనం చెందాలి. ఇక్కడ ఒక వైజాగ్లో ఉండేటువంటి వారికి బెంగళూరు ఒక అబ్రాడే, బెంగళూరులో ఉండేటువంటి వారికి చెన్నై ఒక అబ్రాడే. అబ్రాడ్ అంటే ఒక అమెరికానో ఏదో పై విదేశం అనే కాదు, స్థానం మారాలి.
ఉన్న ప్రాంతం నుంచి.
మారితే రూపాయి కలిసి వచ్చే పరిస్థితి ఉంది,
సరే, అప్పుడు మాత్రం డెఫినెట్ గా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, తెలిసిపోతుంది, తెలిసిపోతుంది.
ఇది జాతక జాతకాలను బట్టి చెప్తున్నారు మీరు. రైట్ అండి. ఇంకొక ప్రశ్న, మేము అన్యోన్యతగానే ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి మేము భార్య భర్తలం అని అనుకుంటున్నాము.
ఓకే,
ఇప్పుడు భార్య సైడ్ నుంచి మాట్లాడుకుంటే భర్త మాట వినడు, తాగుడికి బానిస అయ్యాడు, లేకపోతే ఇంకోటి చేస్తున్నాడు, మా మాట వినడు, మమ్మల్ని పట్టించుకోడు, ఈ కంప్లైంట్స్ వస్తాయి. భర్త కూడా అంతే, అసలు చాలా గయ్యాళిగా ఉంటది, మాట వినదు, చాలా అరుస్తూ ఉంటుంది అని. ఈ అన్యోన్యత లోపించాయి కదా, ఎట్లా సమన్వయపరచుకోవాలి, ఎట్లా దానికి ఏదైనా చెప్పండి మరి, రెమెడీ కావాల్సిందే.
ఖచ్చితంగా
<laughs> ఎందుకంటే
ఒక చక్కటి పీట తీసుకొని పీట మీద ఒక ఎల్లో లేదా వైట్ కలర్ లేదా రెడ్ కలర్, ఈ మూడే కలర్స్ యూజ్ చేసి ఒక వన్ మీటర్ క్లాత్ వేసి దానిపైన బియ్యాన్ని పోసి చక్కగా కూడా అర్ధనారీశ్వర స్వామి యొక్క ఫోటోను పెట్టండి. అర్ధనారీశ్వర స్వామి చక్కటి ఫోటోను అక్కడ పెట్టి దీపారాధన చేసి ఇక మీరు కూర్చుంటాము పూజ చేసుకుంటాము అనేటువంటి సందర్భంలో చక్కగా కూర్చొని చక్కటి పూలు సేకరించండి. ఒక రెండే పుష్పాలు చాలు, మొగిలి పువ్వు తప్పించి మీకు నచ్చిన పూలు ఏవైనా ఒక నాలుగైదు పూలు అలా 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 తిరిగితే ఎక్కడో బయట ఎక్కడో చెట్లకు దొరుకుతాయి, కొనండి అని నేను చెప్పాను. మీ పరిసర ప్రాంతాలలోనే ఏవైనా పువ్వులు దొరికితే చక్కగా సేకరించి తెచ్చుకొని స్వామి నాకు పెట్టి కామెంట్ పెట్టండి. ఛాలెంజ్ విన్నారా?
బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్కారం అండి.
మహాదేవ.